నమస్తే, the 9 news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటికి తెలుగుదేశం సుపరిపాలనలో తొలి అడుగు 4.1 కార్యక్రమం 12, 13, 15, 16, 17 వార్డులలో ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో మంత్రి శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి పాల్గొని ప్రజల మద్దతుతో ముందుకు సాగుతున్న చంద్రన్న పాలనా విశేషాలను వివరిస్తూ నడిచారు. మంత్రివర్యులకు మేళతాళాలు, పసుపు కుంకుమలతో ప్రజలు ఘన స్వాగతం పలికారు.
బాబులు, బజ్జీలు కావాలా, గారెలు కావాలా, బూరెలు కావాలా, జంతులు కావాలా?
గారెలు కూడా పంచేయండి, పంచేయండి.
ఉల్లిగారులు, ఉల్లిగారులు, ఉల్లిగారులు వేడిగా ఉన్నాయి.
తీసుకో.
పర్లేదు, నా తప్పు కాదు. పాంప్లెట్.